హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పల్లీలతోటి పకోడీ ఏ విధంగా వేసిన అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈవినింగ్ పూట ఏమైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా పల్లి పకోడీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కొత్తగా వెరైటీగా ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది కదా, కొంచెం తినడానికి కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీరు మీకు ఈ పల్లి పకోడీ ఏ విధంగా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలపండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందైతే ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు పల్లీలు అయితే తీసుకున్నా. ఈ పల్లీలను మీకు నచ్చినట్లయితే వేయించుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టుకోవచ్చు. మీరు ఎలా చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇక్కడ ఉడకబెట్టలేదు, వేయించుకోలేదు, జస్ట్ పచ్చి పల్లీలను మాత్రమే తీసుకున్నా, ఓకేనా? ఈ ఈ విధంగా నేను ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా వాము అయితే వేసుకోవాలి. వాము అని అంటే కొంచెం మీకు నచ్చితేనే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ వాము వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకోసమని వాము అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ఫస్ట్ అయితే నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే శనగపిండి అయితే తీసుకున్నా. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే తీసుకున్నా. సరిపోతుందో లేదో అని ఫస్ట్ అయితే మూడు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నా. తర్వాత ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నా. చూసిండ్రా, ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకుంటే ఇక్కడ పల్లీలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా కనపడొద్దండి, కనపడకుండా ఉండాలంటే ఇంకా కొంచెము మళ్ళీ అంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే తీసుకోవాలి. నాకైతే ఆల్మోస్ట్ ఒక కప్పు వరకు అయితే సరిపోయిందండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి శనగపిండి ఎంత వేసుకోవాలనో నాకు అంతగా తెలియలేదు, అందుకోసమని ఫస్ట్ అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే తీసుకున్నా. సరిపోలేదని మళ్ళీ కొంచెము ఒక మళ్ళీ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే తీసుకున్నా. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా పిండి వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది, పకోడీ అనేది అంత మంచిగా రాదు. అందుకోసమని వాటర్ అనేది చూసి వేసుకోవాలి. నాకు ఇంకా పిండి అయితే సరిపోలేదు, మళ్ళీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే తీసుకున్నా. నాకు ఆల్మోస్ట్ ఒక కప్పు వరకు అయితే శనగపిండి అయితే సరిపోయింది, ఓకేనా? ఒకేసారి నేను వేసుకోలేదు, ఎందుకు అనంటే ఈ పల్లి పకోడీ నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నేను ఒకేసారి అయితే వేసుకోలేదు. చూసుకుంటూ చూసుకుంటూ పిండి అయితే వేసుకున్నా. ఇంకా చూసింటే ఇప్పుడైతే నాకు పిండి అనేది కరెక్ట్గా అయితే సరిపోయింది. మరి పల్లీలు అయితే ఏం కనిపిస్తలేవు కదా, ఇప్పుడు నాకు పిండి అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది.
ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయింది. తర్వాత ఇప్పుడు ఒక దీనిలో అంటే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల పకోడీ అనేది కొంచెం పొంగినట్లయితే ఉంటుంది. అందుకోసమనే వంట సోడా అయితే వేసుకోవాలి. తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండి అనేది చాలా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చేయకున్న పిండి మొత్తం ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఒక పది పదిహేను నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. వీలైనంత వరకు హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉంచుకోవాలి. అలా అయితేనే పకోడీ అనేది చాలా మంచిగా అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత నేను పొయ్యి మీద అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అంటే నూనె వేడయిందో లేదో కొంచెం పిండి వేసుకొని అయితే చూసిన. ఇంకా తర్వాత నూనె అయితే మంచిగా అయితే కాలింది. అది పక్కకు తీసి ఇంకా ఈ విధంగా పల్లి పకోడీ అయితే వేసుకుంటున్నా. ఇంకా చూసిందా, పిండి అనేది మనం కలుపుకునేటప్పుడు లూజుగా కాకుండా ఉండాలి. ఎందుకు అని అంటే పల్లీలకు శనగపిండి అయితే పట్టాలి. అందుకోసమనే పిండి అనేది లూజుగా కాకుండా చూసుకోవాలి. ఓకేనా? అందుకోసమనే వాటర్ అనేది చూసి వేసుకోవాలి. ఇంక ఈ విధంగా నేను పల్లీలతోటైతే పకోడీ అయితే వేసుకుంటున్నా. నాకు నూనె అనేది చాలా బాగా వేడెక్కింది కాబట్టి వేయంగానే ఈ విధంగా అయితే మంచిగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి. అక్కడక్కడైతే ఫస్ట్ వేసినవి అయితే బాగా కాలిపోయి కొంచెం నల్లగా అయిందైతే అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత వేసుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకున్న తర్వాత ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చే వరకు అయితే ఒక పెద్ద జాలి గంటలకైతే తీసుకోవాలి. చూసిండ్రా? ఇంకా ఇప్పుడైతే నూనె మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక ప్లేట్లకు టిష్యూ పేపర్ పెట్టుకొని వేసుకోవాలి. టిష్యూ పేపర్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది టిష్యూ అనేది పీల్చుకుంటుంది. అందుకోసమనే టిష్యూ పేపర్లు అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా పల్లీలతోటి పకోడీ అయితే నేను ఒక నాలుగైదు వాయిలు అయితే అయినాయి. ఇంకా ఈ విధంగా నేను మొత్తం అయితే చేసుకున్నా అండి. కాకపోతే వీడియో మొత్తం అయితే చూపించలేదు, మరీ లెంతీ అవుతుందని. ఓకేనా? నేనైతే పల్లీలతోటి అయితే ట్రై చేసిన, మీరు కూడా అయితే పల్లీలతోటి ట్రై చేయొచ్చు. లేదంటే శనగలు ఉంటాయి కదా, శనగలు ఉడకబెట్టి ఇంకా ఈ విధంగా శనగలతోటి కూడా అయితే పకోడీ అయితే చేసుకోవచ్చు. ఇంకొక రోజు శనగలతోటి పకోడీ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను పల్లీల పకోడీ అయితే వే చూపిస్తున్నా కదా, నేను కూడా అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. పచ్చి పల్లీలతోటే నేను ట్రై చేస్తున్నా అండి. మీకు కావాలనుకుంటే వేయించి తీసుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టి కూడా అయితే తీసుకోవచ్చు. ఇంక ఈ విధంగా రెండో వాయి కూడా అయితే రెడీ అయిపోయింది.
ఇంకా చూసిండ్రా, మొత్తానికైతే నేను palli pakodi అయితే చేసిన అండి. టేస్ట్ అయితే చాలా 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 బాగున్నాయండి. నిజంగా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన palli pakodi. చూసిండ్రా, లోపల కూడా అయితే పల్లి అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే ఈ సాయంత్రానికి palli pakodi అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్.